తాను మరణించి మరో నలుగురిలో జీవించాడు. ఘన నివాళులర్పించిన కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్.
తాను మరణించి మరో నలుగురిలో జీవించాడు. ఘన నివాళులర్పించిన కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్. తాను చనిపోతూ మరో నలుగురు ప్రాణాలు కాపాడారు విశాఖకు చెందిన వ్యక్తి. వివరాల్లోకి వెళితే ఈ నెల 17వ తేదీన దువ్వాడ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో 57 ఏళ్ల వాసిరెడ్డి రామారావు తలకు తీవ్ర గాయాలు కావడంతో స్పృహ కోల్పోయారు. దీంతో స్థానికులు దగ్గరలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా బ్రెయిన్లో తీవ్ర రక్తస్రావం అవుతుందని గుర్తించారు. అతన్ని రక్షించడానికి 2 రోజుల పాటు వైద్యులు ఎంతో శ్రమించారు. అయినప్పటికీ ఆరోగ్యం మెరుగుపడకపోవడంతో వైద్య బృందం సోమవారం బ్రెయిన్ డెడ్గా ప్రకటించారు. ఆ తరువాత అవయవదానంపై వైద్య బృందం వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు అవగాహన కల్పించారు. అవయవదానం చేసేందుకు కుటుంబ సభ్యులు అంగీకారం తెలపడంతో ఈ విషయాన్ని జీవన్ దాన్ రాష్ట్ర కోఆర్డినేటర్ డాక్టర్ కె రాంబాబు దృష్టికి తీసుకుని వెళ్లారు. ఆయన రామారావు శరీరంలో పనిచేస్తున్న ఊపిరితిత్తులు, గుండె, కిడ్నీలు, అవయవాలను సేకరించేందుకు అనుమతి జారీ చేశారు. సేకరించిన అవయవాలను జీవన్ దాన్ ప్రోటోకాల్ ప్రకారం నలుగురికి కేటాయించారు. అవయవదానం చేసేందుకు ముందుకు వచ్చిన కుటుంబ సభ్యులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. అలాగే విజయవంతంగా అవయవాలను సేకరించి తరలించిన వైద్య బృందానికి గ్రీన్ ఛానల్ ద్వారా అవయవాలు వేగంగా చేరేందుకు సహకరించిన నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. దీనితో రామారావు చనిపోతూ మరో నలుగురి జీవితాల్లో వెలుగులు నింపినందుకు గర్వంగా ఉందని మృతుని కుటుంబ సభ్యులు తెలిపారు. ఘన నివాళి. నలుగురు జీవితాల్లో కొత్త వెలుగులు నింపిన రామారావు పార్థివ దేహానికి జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంధిర్ ప్రసాద్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ 95 ప్రకారం రామారావు మృతదేహానికి గౌరవ వందనం చేస్తూ ఘన వీడ్కోలు పలికారు. అనంతరం కుటుంబ సభ్యులకు ప్రశంసా పత్రంతో పాటు అంత్యక్రియలు నిమిత్తం 10,000 రూపాయలను కలెక్టర్ అందజేశారు.
డౌన్ చేస్తే కిందకు వస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు VisakhaPatnam జిల్లాలో కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో వాసిరెడ్డి రామారావు గారు ఒక ఆర్గన్ డొనేషన్ సంబంధించి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ మధ్యలో జరిగిన ప్రమాదంలో వాసిరెడ్డి రామారావు గారు చనిపోవడం వల్ల వాళ్ళు కుటుంబ సభ్యులు ధైర్యంగా ముందుకు వచ్చి ఆయన ఒక ఆర్గన్స్ అన్నీ కూడా డొనేట్ చేయడం జరిగింది.
నేను సీన్ డౌన్ చేస్తా చేస్తాను. సీను సీను అని నువ్వు డౌన్ చేయండి, నువ్వు డౌన్ చేస్తాను చెయ్యి.
హార్ట్, లంగ్స్, రెండు కిడ్నీస్ కూడా హార్వెస్ట్ చేసి వివిధ రెసిపియన్స్కి మనము డొనేట్ చేయడం జరిగింది. దీని ద్వారా నలుగురికి ప్రాణం పోసిన రామారావు గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున, జీవన్ దాన్ ఫౌండేషన్ తరపున తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా జీవో 95లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసిన ఆదేశాల మేరకు ఆయన మృతదేహానికి మర్యాద ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సత్కారం చేయడం జరిగింది. దీని ద్వారా ఇంకా చాలామంది డోనర్స్ ముందుకు వచ్చి అవయవదానాన్ని ప్రమోట్ చేయాలని అందరినీ కోరుతున్నాను. అంతేకాకుండా ప్రమాదాలు జరగకుండా కూడా అందరూ కూడా హెల్మెట్ ధరించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. మనము హెల్మెట్ మ్యాండేటరీ అని చెప్పడం జరిగింది. అన్ఫార్చునేట్లీ చాలామంది ఇంకా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం, దాని ద్వారా ఇలా విపత్తులో ఇబ్బంది పడడం అనేది చూస్తున్నాము. దయచేసి విశాఖపట్నం ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని హెల్మెట్ ధరించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఈ ఆర్గన్ డొనేషన్కి ముఖ్య కారణమైన హిమ్స్ ఐకాన్ వారిని, అదేవిధంగా జీవన్ దాన్ ఫౌండేషన్ విమ్స్ డైరెక్టర్ రాంబాబు గారిని కూడా ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎంతోమంది రెసిపియన్స్ వెయిట్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ అందరూ కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ముందుకు వచ్చి వాళ్ళ ఒక ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఇంకా చాలా ప్రాణాలు బతికించవచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకొని రామారావు గారి కుటుంబం లాగానే వాళ్ళు కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, ఇందాక మీటింగ్లో ప్రభుత్వ లాంఛనాలు అనౌన్స్ చేశారు సార్. అటువంటి ప్రభుత్వ లాంఛనాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఆయన ఆఖరి మధ్య.
అంటే మనకి free ambulance to the home, అదేవిధంగా 10,000 రూపాయలు మనము వాళ్ళకి లాస్ట్ రైట్స్ కోసం ఇవ్వడం జరుగుతుంది.
అంబులెన్స్ ఫ్రీగా వచ్చేసి ఇంటి వరకు.
ఇంతే కాకుండా మనము వాళ్ళకి ఆర్గన్ అంటే డొనేషన్ డోనార్ ఫ్యామిలీ అని సర్టిఫికేట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. Then last రైట్స్లో కూడా ప్రభుత్వ యంత్రాంగం పాల్గొంటుంది. అక్కడ లోకల్గా ఎంఆర్ఓ గారు వెళ్ళి కూడా లాస్ట్ రైట్స్లో పాల్గొనడం జరుగుతుంది.
Thank you sir.
Okay, thank you.